ఫ్రెండ్స్, ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే ఈ రాజరాజేశ్వర స్వామి త్రికుటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి మొదట అంటే కాకతీయుల కాలంలో ప్రతిష్ఠించినటువంటి ఈ శివలింగాన్ని బద్దలు కొట్టి ఇందులో ఉన్నటువంటి గుప్త నిధులను ఆ, స్వాధీనం దొంగతనం చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తుల వాళ్ళు మొత్తం జీవితాలన్నీ సర్వనాశనం అయిపోయినాయట. వాళ్ళ కుటుంబాలు వాళ్ళ వంశాలు కూడా నిలవలేని పరిస్థితి అయితే ఉందట. ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇంత పెద్ద శివలింగాన్ని ధ్వంసం చేసిరంటే మామూలుగా అయితే ఏ మా ఇవి గ- సుత్తెలతోటి గన్నులతోటి గడపారలతో అయితే శివలింగం అయితే that's impossible, పగలదు. బాంబులు పెట్టిరట. ఇలా బాంబులు పెట్టి అక్కడ గ- గుడిలో, ఇది గుడిలో ఉన్నప్పుడు లోపల బాంబు పెట్టి పగిలితే ఆ పేలిస్తే ఈ బండలు పగిలినాయి అనమాట. ఇక పగిలిన తర్వాత అప్పుడు స్థ- అప్పుడు ఇక ఈ ఈ శివలింగాన్ని బద్దలు కొట్టినప్పుడు ఒక పెద్ద ఆ, నాగుపాము వచ్చింది, దాన్ని కూడా చంపేసిర్రు, ఆ చంపి పడేసిపోయిర్రు అనేది తెల్ల తర్- తర్వాత వార్త అయితే మనకు ఇక్కడ స్థానికంగా అయితే వార్తలు అయితే వచ్చినాయి.